అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ ప్రాంతం పైన ఎవరు కూడా సభ్య సమాజం తలదించుకునేటటువంటి కామెంట్ చేశారు, నోరు పారేసుకున్నారు. రాజధాని ప్రాంతంలో వేశ్యలు ఉన్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. కేఎస్ఆర్ అదేవిధంగా కృష్ణరాజుపై ఈ వ్యాఖ్యల నేపథ్యంలో సోషల్ మీడియాలో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద స్థాయిలో దుమారాన్ని రేపాయి. అది చినికి చినికి గాలివానైంది, రాజకీయ దుమారానికి దారితీసింది. ఇటువైపు అధికార విపక్షాల వరకు కూడా హాట్ కామెంట్ చేసుకునేటువంటి పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా సభ్య సమాజం తలదించుకునేలాగా వీళ్ళు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పట్ల కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలే కాదు, యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా utv కూడా ఈ అంశం పైన ఎక్స్క్లూజివ్గా కథనాలు కూడా ప్రసారం చేసింది. ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి జర్నలిజం చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా భావించింది. ఏదేమైనప్పటికీ కూడా కొమ్మినేని శ్రీనివాసరావుని హైదరాబాద్లో జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి నివాసంకి వెళ్ళారు. గుంటూరు జిల్లా తుళ్ళూరులో పిఎస్లో కేసు నమోదైంది. ఆ కేసులో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.